నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకు పాదపద్మములకు నమస్కరిస్తూ, నా గురుదేవులు శ్రీ నంద్యాల ఫకీరప్ప తాతయ్య స్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఇక్కడికి వచ్చిన ప్రజలకందరికీ, భక్తులందరికీ శుభాశీస్సులు అందజేస్తూ, కార్తీక మాసం సోమవారము కరడికొండ గ్రామంలో వెలసిన శ్రీ మారమ్మ తల్లి సన్నిధానంలో దీపోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమానికి నిర్వహిస్తున్నటువంటి గ్రామ పెద్దలు, భక్తులు, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, నా ప్రియశిష్యుడు సంతోష్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా కొనసాగిస్తున్నాడు అని అంటే నిజంగా నాకు అది ఆనందకరమైనటువంటి విషయము, గర్వించదగినటువంటి విషయము. సమాజం మంచి కోసమే గురువు ఉంటాడు. ఇక్కడ మీ కార్యక్రమాలలో అన్నీ చూస్తూ ఉన్నాను, జనాలు ఎట్లా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎట్లా పద్ధతులలో ఉన్నారు అని గమనిస్తూ ఉంటే, తండ్రిని మించిన శిష్యుడుగా, తండ్రిని మించిన కొడుకులాగా, గురువుని మించిన శిష్యుడులాగా సంతోష్ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా బాగా జరిపిస్తున్నాడని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇట్లా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు గురువు కూడా సంతోషపడతాడు. అట్లాగే ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా చాలా ఇష్టంగా, మంచిగా, భక్తితో ఒక మంచి కార్యక్రమం చేయాలని సంకల్పంతో రావడం నిజంగా సంతోషించదగినటువంటి విషయం. కాకపోతే మనం కొన్ని విషయాలు అర్థం చేసుకోవాలి. మనది భారతదేశము ఎంతో పుణ్యదేశం. బాగా ఎంతోమంది మన దేశానికి దండయాత్రలకు వచ్చారు. పోర్చుగీస్ వారు, తర్వాత గ్రీకు దేశస్తులు, మొఘలులు, ఇంగ్లాండ్ వారు, ఎందరూ మన మీదకి దండయాత్ర వచ్చినా మన భారతదేశాన్ని చెక్కు చెదరలేదు.
అమ్మా కొంచెం నిశ్శబ్దంగా ఉన్నాం దయచేసి, ప్లీజ్.
దానికి కారణం
సైలెన్స్, సైలెన్స్, నిశ్శబ్దంగా ఉండండి.
మనం జరుపుతున్నటువంటి సంప్రదాయాలు, ఆచారాలు ఈ పూర్వం నుంచి మన మహానుభావులు ఋషులు అందించినటువంటి ఇటువంటి కార్యక్రమాలు జరపడం వల్ల వేద భూమిగా తయారయ్యి భారతదేశం అనేది మొత్తం ప్రపంచంలోనే ఒక మంచి స్థితిలో ఉండడానికి కారణమైంది. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ అందించినటువంటి మహా ఋషులకు మనం కృతజ్ఞతలు తెలియజేయాలి. కాబట్టి ఇక కార్తీక మాసానికి వస్తే మీరందరూ ఎంతో ఉత్సాహంగా దీపాలు వెలిగించారు. దీపాలు అనే దాంట్లో నేను ఎక్కువసేపు మీ టైం తీసుకోనులే, ఎందుకంటే మళ్ళీ మీరు భజన కార్యక్రమం కాబట్టి 2-3 విషయాలు మాత్రమే మాట్లాడి సెలవు తీసుకుంటాను. మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు ఎప్పుడైనా నన్ను ప్రత్యేకంగా పిలిచినప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనకు వేదం ఇచ్చింది భగవంతుడు. మనకు వేద రూపంలో మనుషులు మనం ఎలా ఉండాలి అని జ్ఞానాన్ని అందించారు. ఆ వేదం మనకు తెలియదు. మనం తెలుసుకుంటే అది చదవడానికే 100 సంవత్సరాలు సరిపోతుందంట, సరిపోదంట. ఇంకా మనం అది ఎప్పుడు నేర్చుకోవాలి? కాబట్టి దాని వివరణ ఇవ్వడం కోసమే పెద్దలను గురువులను చెప్తారు.
ఈ దగ్గరలో ఉండే సైలెంట్గా ఉండమ్మా దయచేసి. కొద్దిగా సైలెన్స్ ఉండండి కొంచెం దయచేసి.
పెద్దలను గురువుల ద్వారా మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. కేవలం మనం మనుషులము ఉన్నాము, ఏదో చేస్తున్నాము, ఉన్నాము అనేది కాదు. కొన్ని విషయాలు అర్థం చేసుకోవాలి. పెద్దల ద్వారా కొన్ని విషయాలు తెలుసుకోవాలి, వాళ్ళ ఆశీర్వచనం తీసుకోవాలి. అందుకనే ఎక్కడైనా గుడి కార్యక్రమాల దగ్గరికి కానీ, పెద్దల దగ్గరికి వచ్చినప్పుడు కానీ కుటుంబ సమేతంగా పిల్లలతో సహా రండి. వాళ్ళ ఆశీర్వచనమే వాళ్ళకి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా వేదం అనేది మనకు మూలం అన్నమాట. ఆ వేదం అనేది మనకు పూర్తిగా తెలియదు కాబట్టి పెద్దల ద్వారా వివరణ తెలుసుకునే దానికి రెండోది అనమాట. అందుకనే దీపానికి 2 ఒత్తులు వెలిగిస్తారు. ఒకటి మూలం అనేది ఒకటి, ఒకటి వివరణ అని. ఆ వివరణ అనేది గురువుల ద్వారా, పెద్దల ద్వారా మనం దాని విషయాలు తెలుసుకోవడం అనమాట. మట్టి పాత్ర అది మన శరీరం, బాగా గమనించండి. అది మట్టి ప్రమిద. ఆ ప్రమిద అంటే మన శరీరం. నూనె విశ్వాసం, నూనె అనేది విశ్వాసం. 2 ఒత్తులంటే ఒకటి మూలము, రెండోది వివరణ. అందుకనే 2 ఒత్తులు కలిపి దీపం వెలిగించమని చెప్తారు పెద్దలు. ఆ 2 ఒత్తులతో కలిసినటువంటి దీపం వెలిగించడం. ఇక దీపం అనేది ఎందుకు?
ఇక్కడ మనం రెండు రకాలుగా మన పెద్దలు అందించారు. ఒకటి, అసలు దీపం అనేది ఎందుకు అనేది మొదటి ప్రశ్న. అంటే చీకటిని తొలగిస్తుంది దీపం. అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ఇచ్చేది వెలుతురు అన్నమాట. మనం అది ఆలోచించాలి. దీపం ముట్టిస్తున్నాం, వెళ్తున్నాం, ఆ జ్ఞానం అనేది వెలుతురు రావాలి. ఎప్పుడైతే జ్ఞానం అనేది మనకు వస్తుందో ఆ చీకటి వెళ్తుంది. కాబట్టి ఆ రెండు దీపాలు వెలిగించేటప్పుడు ఆ జ్ఞానం మనలోకి ప్రవేశింపజేయాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థించాలి. జ్ఞానం అని అంటే కేవలం పుస్తకాలు చదివినాను, నేను భగవద్గీత చదివినాను, రామాయణం చదివినాను, అన్నీ చదివినాను అని అనేదే కాదు. మనిషి తను నడుచుకునే విధానం అర్థం కావాలి. ఒక చిన్న ఉదాహరణ, పెద్దలు ఋషులు మనకు అందించినటువంటి వాటిల్లో ప్రతి పాత్రను రామాయణంలో అందించారు. ప్రతి పాత్రకు ఉన్నటువంటి మనకు తెలియజేసేటువంటి విషయం అందించారు. ఇప్పుడు నేను అంత సందర్భం కాదు కాబట్టి ఒక చిన్న మాట చెబుతా. ఒక పక్షిని రావణాసురుడు సీతమ్మ వారిని తీసుకుని వెళ్తుంటే జటాయువు అనే ఒక పక్షి వచ్చి పోరాడింది ఒక స్త్రీ కోసం. మనం స్త్రీ కోసం ఎట్లా పోరాడుతున్నాం, ఏం చేస్తున్నాం, ఎన్ని రకాలుగా వేషాలు వేస్తున్నాం, అర్థమైందా? ఒక స్త్రీని కాపాడడం కోసం ఒక పక్షి పోరాడింది, అర్థమైంది కదా? అటువంటి జ్ఞానం మనకి ఎందుకు లేదు? ఎంతసేపు ఉన్నా పరస్త్రీలను గురించి వ్యామోహం చెందడము, లేకపోతే అమ్మను తిట్టడము, భార్యని హింసించడము, ఇటువంటి ఆలోచనలు మనం చేస్తున్నాం. కొంచెమన్నా అరే మనం రామాయణం చదువుతున్నాము, వింటున్నాము, సీరియల్ చూస్తున్నాము, అన్నీ చేస్తున్నాం, కానీ ఒక స్త్రీ పక్షి కోసం తన ప్రాణాలు అర్పించి ప్రాణాలు పోయేంత వరకు పోరాడిందంటే ఆ విషయం మనం ఎందుకు అనుకోలేకపోతున్నాం అనేది నాకు బాధగా ఉంది. కాబట్టి ప్రతి విషయంలోనూ ఋషులు ఇచ్చినటువంటి జ్ఞానం చాలా గొప్పది. కాబట్టి మనం ఇక్కడ వచ్చిన వాళ్ళలో నేను గమనించాను, అంటే తప్పు అని నేను అనడం కానీ తెలుసుకోవడం కోసం చెబుతున్నా. కొంతమంది తాగి కూడా వచ్చారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇక్కడ మనం చేస్తున్న కార్యక్రమం ఏంటి? మన ఇంట్లో మనం దేవుని పటాల ముందర కూర్చొని సిగరెట్ కాలుస్తామా? మన ఇంట్లో దేవుని పటాల ముందర కూర్చొని తాగుతామా? ఒక గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎందుకు అట్లా మనం చేసే పని? దానివల్ల ఎవరికి నష్టం ఏంటి? నేను అర్థమయ్యేటట్లు చెప్తా. ఒకవేళ మీకు వీలుంటే ఎప్పుడో పర్సనల్ నన్ను కలిసినప్పుడు కానీ ప్రతి విషయానికి భగవంతుడు మనకు అనేక రకాలుగా చెప్పాడు. తెలిసి తెలియని తప్పులతో మనం మన కాలాన్ని మనమే చెడగొట్టుకుంటున్నాం. ధర్మము తప్పినప్పుడు ఎవరైనా సరే, రావణాసురుడంతటి శివభక్తుడు కూడా ధర్మము తప్పినప్పుడు శివుడు కూడా కాపాడలేదు, వదిలేశాడు.
కాబట్టి నువ్వు ఎప్పుడైతే ధర్మంలో ఉంటావో అప్పుడు భగవంతుడు నిన్ను రక్షిస్తాడు. ఎప్పుడైతే ధర్మం తప్పుతావో భగవంతుడు నిన్ను క్షమించడు. నేను సంవత్సరం పాటు ఎన్నో తప్పులు చేస్తానండి, ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చి ఒక దీపం వెలిగిస్తే నా పాపాలన్నీ పోతాయని సంతోష్ స్వామి గారు చెప్పారు కాబట్టి నేను సంవత్సరం అంతా పాపాలు చేసి ఒకరోజు దీపం ముట్టిస్తే నా పాపం అంతా పోతుందంటే పోదు. అది వెంట ఉంటూ ఉంటుంది. ఏదో ఒక రోజు మనకు తెలియకున్నప్పుడు ఎప్పుడో ఒకసారి దాన్ని మనల్ని నిలదొక్కుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను రెండు విషయాలు చెప్తున్నాను. మనిషి, మనమందరం మనుషులం. ప్రతి మనిషికి ఎట్లా నడుచుకోవాలో కొంచెం తెలుసుకోండి. దానివల్ల మీ కుటుంబాలు మీ అభివృద్ధి చెందుతాయి. పాపం మేమేం చేయడం లేదు, మేమేం చేయడం లేదు అని అంటుంటారు. నేను చెప్తాను, అందరికీ అర్థమయ్యే భాషలో చెప్తాను. ఒకసారి నాకు ప్రత్యేకంగా ఒకసారి నన్ను పిలిచినప్పుడు కానీ ఎక్కడెక్కడ ఏం జరిగింది ఏంది అని విషయాలని నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. కాబట్టి మనం చేసే నోటి మాట ఒకరిని నొప్పించేటట్లుగా అనడం కూడా పాపమే, ఒకరిని బాధ పెట్టడము పాపమే, ఒకరిని హింసించడము పాపమే, ఇతరుల గురించి చెడుగా ఆలోచనలు చేయడము పాపమే, పరస్త్రీ గురించి ఆలోచన చేయడము పాపమే, వ్యసనాలలో ఉండడము పాపమే. కాబట్టి పాపం అనేది ఇట్లా వస్తుందని చెప్పి రాదు, జాగ్రత్త. మన మనుషులము తెలియకపోతే పెద్దవాళ్ళని అడిగి, స్వామి నా తప్పులుంటే క్షమించు, నన్ను మంచి మార్గంలో నడిపించు, నేనేమైనా చేయవలసినటువంటి చెప్పు అని చెప్పేసి గురువుల ద్వారా పెద్దల ద్వారా తెలుసుకొని మంచి మార్గంలో నడవడానికి ప్రయత్నం చేయండి. ఇట్లా ఆ దీపపు వెలుగుతో మన లోపల ఉన్నటువంటి బయట కనిపించే వెలుతురు కాదు, లోపల ఉన్నటువంటి అజ్ఞానం, ఆ చీకటి పోవాలి. అది ఈ కార్తీక మాస దీపం గురించి లోపల ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించడానికి ప్రయత్నం చేయండి. మంచి జ్ఞానం పొందండి, మంచిగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అట్లాగే ఇక సైంటిఫికల్గా ఋషులు చెప్పిన విషయంలో కూడా ముఖ్యంగా ఇది ఋతువు ఏదో శరదృతువా? ఈ శరదృతువు అంటే ఇది కార్తీక మాసము, ఆశ్వీజ మాసం, ఆశ్వీజ మాసం, కార్తీక మాసం. ఈ రెండు మాసాలు చాలా ఇబ్బందికరమైనటువంటి మాసాలు, బాగా తెలుసుకోండి. ఈ ఋషులు మనకి ఊరికే దీపాలు ముట్టించుకొని పోండి అనేది కాదు, ప్రతిదానికి ఎంతో అర్థంగా వాళ్ళు మనకు అందించారు. ఈ ఆశ్వీజ మాసము కార్తీక మాసంలో హార్ట్ అటాకులు ఎక్కువగా వస్తాయి, గుండె జబ్బులు, ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి, రోగాలు ఎక్కువగా వస్తాయి. అందువల్ల మామూలుగా చెప్తే మనం వినమని చెప్పేసి ఒక కార్తీక మాసంలో దీపం ముట్టించాలి. నువ్వుల నూనె, ఆవు నెయ్యి, ఈ రెండు ఆ నూనెలతో కలిసి దీపం ముట్టిస్తే ఆ వచ్చే పొగ వాసనకు మన లోపల ఉన్నటువంటి నాళాలు, రక్తనాళాలలో ఉబ్బి రక్త ప్రసరణ బాగా జరిగి గుండెపోటు రాకుండా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ కార్తీక మాసంలో ఆ పొగ పీల్చడం కోసమే దీపాలు ముట్టించమని చెప్పేసి అని చెప్పారు పెద్దలు. అట్లాగే మన ఇంటి ముందర ఒక 4 దీపాలు, పక్కింటి వాళ్ళు 4 దీపాలు, అట్లా ఆ దీపాలన్నీ పేర్చడం వల్ల వచ్చేటువంటి పొగ మన శ్వాసనాళాలలోకి వెళ్ళి ఆ రక్త ప్రసరణ బాగా జరుగుతుందనే ఉద్దేశంతో కూడా ఈ దీపాలు పెట్టారు. కాబట్టి దీపాలలో రెండు రకాలుగా ఉంది. ఒకటి మన ఆరోగ్యానికి బాగుంటుంది అనేది ఒకటి, రెండోది మన లోపల ఉన్నటువంటి చీకటి అనేటువంటి అజ్ఞానాన్ని తొలగించి మంచి జ్ఞానాన్ని పెద్దల ద్వారా తెలుసుకొని ఆయన మనం ఏదైనా సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయండి. కాలం మన కోసం ఆగదు. మన మీద ఎంతో ఆధారపడి ఉంటారు మన భార్య, పిల్లలు. ఎంతో కష్టపడి మీరు ఎంతో సంపాదించుకునేది దుర్వినియోగం చేసుకోకుండా ఒక కుటుంబం కోసం ప్రతి ఒక్కటి బాగా గమనించండి. ఈ కర్మ అనేది ప్రతి మనిషికి ఉంటుంది. మనం చేస్తున్న దాన్ని బట్టి అది మళ్ళీ ఫార్వర్డ్ అవుతుంది, నెక్స్ట్ జన్మకు కానీ ఆ తర్వాత కానీ. కాబట్టి పుణ్యఫలం బాగా సంపాదించడానికి ప్రయత్నం చేయండి. అట్లా ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. నాకు అన్నిటికన్నా ఇష్టమైనటువంటిది ఏంటంటే అన్నదానమే. నాకు చాలా ఇష్టమైనటువంటిది అన్నదానం. కాబట్టి ఇక్కడ అన్నదానం కూడా నిర్వహిస్తున్నారు. ప్రజలు కూడా బాగా దండిగా వచ్చారు, మంచిగా చేస్తున్నారు, చాలా పుణ్యఫలం సంపాదిస్తున్నారు. అసలు నా శిష్యుడు ఇక్కడ ఉంటాడా ఉండడా అని చెప్పి ఫస్ట్ నాకు కొంచెం సందేహం ఏర్పడి ఉన్నది. ఈ సంతోషం ఇక్కడ కరడికొండ ఎట్లా ఉంటుంది, ఇది ఊరు ఎట్లా ఉంటుంది, ఇక్కడ ఏదో ఊరు బయట ఉంది దేవాలయము, ఎట్లా ఇది సహచరంగా ఎవరుంటారు, ఎట్లా ఉంటారని కొంచెం మనసులో నాకు కొంచెం అట్లా అనిపించినది. కానీ ఈరోజు నేను చూస్తూ ఉంటే నిజంగా నేను సంతోషపడుతున్నాను. నా తర్వాత కూడా ఒక కాలం నడిపేవాడు ఒకడు ఉన్నాడు అని చెప్పేసి గర్వంగా నేను చెప్పగలుగుతున్నాను. కాబట్టి మీ కార్యక్రమానికి నేను ఇబ్బంది కలిగించను. నేను మూడు విషయాలు బాగా గుర్తుంచుకోండి. చెడు మనసులోకి రానియకండి, చెడు అలవాటు రానియకండి, అవకాశం ఉంటే మంచిని చేయడానికి ప్రయత్నించండి. ఒక గురువులు వెంబడి మంచి పుణ్యక్షేత్రాలు దర్శించండి, మంచి విషయాలు తెలుసుకోండి, మంచిని పొందండి. మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా నేర్చుకుంటారు. నేను ఇంకొకటి కూడా గమనించాను, ఇక్కడ పిల్లలు చాలామంది పిల్లలు అక్కడ నేను కూర్చున్నప్పుడు వచ్చి నాతో ఆ దర్శనం చేసుకుంటున్నప్పుడు అందరూ బాగా చక్కగా జడలు వేసుకుని గాజులు వేసుకుని ఎంతో చక్కగా ఉన్నారు. అదే టౌన్లలో పోతే బొట్టు ఉండదు, గాజులు ఉండదు, ఉండవు. ఎంత చెడ్డది అయిపోతుంది ఇది, సమాజం మారిపోతూ ఉంది. కాబట్టి పిల్లలకు మనం చిన్నప్పటి నుంచి కూడా మంచి అలవాటు చేయండి. తర్వాత అవకాశం ఉంటే మళ్ళీ మళ్ళీ కలుస్తాను, సెలవు తీసుకుంటాను. చెడును మాత్రం దగ్గరికి రానియకండి అని చెప్తాను.
ఓం నమః శివాయ. మన గ్రామం తరపున, అందరి తరపున, మన భక్తుల తరపున అందరు కలిసి నాన్నగారి పాదములకు శిరస్సు వంచి అనేక నమస్కారాలు చేసుకుంటూ, ఇటువంటి మంచి ఆశీర్వచమైనటువంటి విషయాలు మనకి ఎప్పటికీ కూడా ఆయన తెలపాలని చెప్పేసి మనందరము కలిసి, మీ అందరూ ఒక్కొక్కరు మైక్ అంటే కష్టం కాబట్టి అందరూ కలిసి నాన్నగారిని వేడుకుందాము.
ఇటువంటి పంచలింగేశ్వర స్వామి వారి క్షేత్రం మీకు అవకాశం ఉంటే ఎప్పుడైనా కానీ దాన్ని నాన్నగారు భవిష్యత్తులో రెండో శ్రీశైలం అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అటువంటి గొప్ప పుణ్యక్షేత్రము బినిగేరి. అటువంటి బినిగేరిలో శ్రీగిరి క్షేత్రం. ఆ శ్రీగిరి క్షేత్రంలో ఒక విశేషమైనటువంటి నందీశ్వరుడు, అక్కడ దంపతి సమేతంగా నవగ్రహాలు, ఒక 70 ఆవుల యొక్క గోశాల, తర్వాత శివరాత్రి పరమశివుని యొక్క శివలింగము, ఉద్భవలింగం. ఇటువంటి క్షేత్రం అంతా కూడా నాన్నగారి యొక్క ఆశీర్వాదంతో, ఆయన యొక్క అనుగ్రహంలో, ఆయన యొక్క పర్యవేక్షణలో ఆ యొక్క దేవాలయం కూడా దినదిన అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. అయితే మన గరిడికొండ గ్రామంలో గ్రామ ప్రజలు, మన చుట్టుపక్కల పల్లెటూరు గొందిపల్లి కావచ్చు, కందాలపల్లి కావచ్చు, మీరందరూ కూడా ప్రతి సంవత్సరం మేము అక్కడికి శివరాత్రి అన్నదాన కార్యక్రమానికి మీ ఇళ్ళకి వస్తాం. వచ్చినప్పుడు మీరు ఇచ్చే ప్రతి ద్రవ్యము కూడా నాన్నగారు యొక్క అక్కడ కార్యక్రమానికి చెందుతుంది. ఎందుకంటే మీకు చాలా మంది తెలియదు కాబట్టి ఆ విషయం చెప్పడం జరిగింది. అక్కడ నాన్నగారి క్షేత్రానికి తీసుకెళ్ళి ఆయన సమక్షంలో మనం అన్నదాన కార్యక్రమం చేస్తాం. మీరు ఇచ్చే ప్రతి ఆ వస్తువు కూడా అన్ని అక్కడికే చెందుతాయి. అది కూడా మీరు గమనించండి. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి నాన్నగారు రావడం మనకు ఎంతో ఆనందదాయకము. ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఎప్పుడైనా కార్యక్రమాలు కూడా మనం అందరి తరపున మన గరిడికొండ గ్రామ పెద్దలు కానీ అందరూ కూడా ఆయన యొక్క ఆశీర్వాదంతో ఆహ్వానించి ఆయన ఆశీర్వాదం అందరూ కూడా తీసుకుందాము. అందరి తరపున ఆయనకు నాన్నగారి పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కారములు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.